అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో, ఎందుకో, ఎందుకో? తేలికైన మాటలే పెదవి దాటవెందుకు, ఎందుకు, ఎందుకు, ఎందుకో, ఎందుకో, అసలెందుకో, అడుగెందుకో? మొదటిసారి ప్రేమ కలిగినందుకా? అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు, ఎందుకు, ఎందుకు? అక్షరాలు రెండే, లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పాలి నీతో? ఒక్క మాట అయినా తక్కువేమి కాదే, ప్రేమకు సాటేది లేదే. రైలు బండి కూతే సన్నాయి పాట కాగా, రెండు మనసులొకటయ్యేనా? కోయిలమ్మ పాటే మది మీటుతున్న వేళ, కాలిమూవ గొంతు కలిపెనా? అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు, ఎందుకు, ఎందుకు? ఓర నవ్వుతోనే ఓనమాలు నేర్పి ఒడిలో చేరిందా ప్రేమ? కంటి చూపుతోనే కొంటె సైగ చేసి కలవర పెడుతోందా ప్రేమ? గాలిలాగా వచ్చి ఎద చేరెనేమో ప్రేమ, గాలివాటు కాదేమైనా? ఆలయాన దైవం కరుణించి పంపెనమ్మా, అందుకోవే ప్రేమ దీవెనా. అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు, ఎందుకు, ఎందుకు? తేలికైన మాటలే పెదవి దాటవెందుకు, ఎందుకు, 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 ఎందుకో, అసలెందుకో, అడుగెందుకు? మొదటిసారి ప్రేమ కలిగినందుకా? అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు, ఎందుకు, ఎందుకు?